వినాయకుడి ముందు భక్తులు గుంజీలు ఎందుకు తీస్తారో తెలుసుకుందామా? ఒకరోజు విష్ణువు శివుణ్ణి కలవడానికి కైలాసం వెళ్తాడు. తన చేతుల్లో ఉన్న సుదర్శన చక్రాన్ని మరియు గదను ప్రక్కన పెడతాడు. విష్ణువు శివుడితో మాటల్లో ఉండగా అటు ప్రక్కగా వెళ్తున్న బాల వినాయకుడు దగదగా మెరుస్తున్న సుదర్శన చక్రాన్ని చూసి అమాంతం మింగివేస్తాడు. అది చూసిన విష్ణువు సుదర్శన చక్రాన్ని ఇవ్వమని అడుగుతాడు. అందుకు వినాయకుడు ఇవ్వటానికి అంగీకరించడు. ఇలా అయితే అయ్యేలా లేదని వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి విష్ణువు గుంజీలు తీయటం మొదలు పెడతాడు. చూడటానికి విచిత్రంగా ఉండడం వల్ల వినాయకుడు విపరీతంగా పగలబడి నవ్వుతాడు. అలా నవ్వడం మొదలుపెట్టినప్పుడు సుదర్శన చక్రం బయటకు వస్తుంది. అలా వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు గుంజీలు తీస్తూ ఉంటారు.